Sanatanam ఇది భారత ధాత్రియ rushipeetham. Sanatanam ఇది భారత ధాత్రియ rushipeetham. Sanatanam ఇది భారత ధాత్రియ rushipeetham.
ఎందుకంటే సీతమ్మని చూడకుండా వెళ్ళరాదు. సీతమ్మ కనబడే వరకు తాపసోవా భవిష్యామి నియతో వృక్షమూలిక నేత ప్రతిగమిష్యామి తామదుష్ట్వాసితే క్షణాం. సీతమ్మను చూడకుండా వెళ్ళను, తపస్వినైపోతాను. ఇక్కడ ఏమనుకుంటున్నాడు? చివరికి నిర్ణయం తపస్సు చేసుకుంటాను. నియత నియమబద్ధుడుగా ఉంటూ, అదేవిధంగా ఆహారానికి వృక్షమూలికలు లాంటివి స్వీకరిస్తూ నియమాలతో తపస్సు చేసుకుంటాను, అంతేగాని శరీరాన్ని నాశనం చేసుకోను అది అన్నాడు. ఇక్కడ తెలుసుకోవాలి. అంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆశలన్నీ హతమైపోయినా, ఆశా మార్గము గోచరించకపోయినా కూడా నశించకూడదు. ఇది రామాయణం ప్రపంచానికి ఇచ్చిన గొప్ప సందేశం. అదే రామాయణం ప్రపంచానికి ఇచ్చిన సందేశాలు ఏమిటి అంటే మళ్ళీ రామాయణం అంత అవుతుంది. ఒక్కొక్క దాన్ని మనం ఆ మాటలో ఉన్న అర్థం చెప్తే కదా సందేశం వస్తుంది. అలా శ్లోకాల్లో అర్థాన్ని మనం గ్రహిస్తూ వస్తే మరో రామాయణం అంత గ్రంథం వస్తుంది. ఏం పర్వాలేదు, మానవ జాతి బ్రతుకుని సార్థకం చేసుకోవడానికి అంతకంటే గొప్ప పుస్తకం మరొకటి ఉండదు. అయితే రామాయణం ఇచ్చిన సందేశాలన్నింటిలోని గొప్ప సందేశం ఒకటి చెప్పుకోవాలంటే ఈ సందర్భాన్ని అనుసరించి జీవితం కంటే విలువైనది మరొకటి లేదు తెలుసుకోండి. ఇక్కడ లైఫ్ is so valuable. అది ఎన్ని కష్టాలు వచ్చినా మరణించాలని మాత్రం ఎప్పుడూ అనుకోకూడదు. ఈ ఒక్క వాక్యం గట్టిగా పట్టుకోవాలి, ప్రతి వాడి మనసులో నాటుకుపోవాలి చిన్నప్పటి నుంచి తెలుసుకోండి. మీరు ఎప్పుడో వృద్ధులయ్యే పిల్లలకి చెప్తామని అనుకుంటారు, కానీ ఈ లోపల వాళ్ళకి ఆ చదువులోనో ఉద్యోగాల్లోనో ఎక్కడో జీవితం మీద నిరాశ పుట్టి జీవితాన్ని అంతం చేసుకొని బుద్ధి పుట్టచ్చు, వాళ్ళు ఆ పని చేయవచ్చు. అప్పుడు ఏడ్చి లాభం లేదు. చిన్నప్పుడే రామాయణం చెప్పినట్లయితే వాళ్ళ మనసు కృంగిపోయినా హనుమంతుడు నిలబెట్టగలడు తెలుసుకోండి. ఇక్కడ ఇలాంటి వాక్యాలు వెళ్ళాలి వాళ్ళ జీవితాల్లో. హనుమంతుడు చెప్తున్న గొప్ప మాట. నిజానికి ఈ ఈ శ్లోక వాక్యములు కంఠోపాఠం చెప్పుకో చేసుకోవాలి, హృదయస్థం చేసుకోవాలి, పిల్లలకి నేర్పాలండి. బాగా కంఠోపాఠం అయిపోతే వాళ్ళ యొక్క ఆవేదనకరమైన పరిస్థితులు ఏర్పడితే వాళ్ళకి ఇవి గుర్తొస్తాయి, దాంతో వాళ్ళు క్షేమంగా ఉంటారు. అవి గుర్తు చేసేది ఎవరు? సమయానికి సరియైన జ్ఞానం గుర్తు చేసేవాడు భగవంతుడు. భగవంతుడు కృప అంటే సరైన సమయంలో బుద్ధికి సరైన ఆలోచన ఇవ్వడమే భగవంతుడి కృప. అందుకే మీరు పెట్టి ఉంచేస్తే ఆ రాముడు దయ వల్ల వారు ఇంకా పతనం కారు. అందుకే పిల్లలకి రాముణ్ణి హనుమంతుడిని చేతికి అందించిస్తే వాళ్ళు భవిష్యత్తు గురించి పెద్దలు భయపడనక్కర్లేదు, వాళ్ళే చూసుకుంటారు.
అందుకే రాముణ్ణి హనుమంతుణ్ణి ఉపాసించండి అంటే అర్థం కేవలం జపం చేసుకుంటూ కూర్చోండి అని కాదు, కాదని కాదు. రామనామం జపం చేసుకోవడం వల్ల ఆ దివ్యత్వం తప్పకుండా కాపాడుతుంది. రామ చరిత్రపై దృష్టి ఉంటే ఆ చరిత్ర మనల్ని కాపాడుతుంది. హనుమత్ చరిత్ర అలాంటిదే. అది హనుమంతుడు చెప్తున్న గొప్ప శ్లోకం ఇక్కడ. వినాశే బహవో దోషాః జీవన్ భద్రాణి పశ్యతి తస్మాన్ ప్రాణాన్ ధరిష్యామి ధ్రువో జీవిత సంగమః. నశించడంలో అన్ని దోషాలే, నశిస్తే అన్నీ నశిస్తాయి అంతే కదండి. అది వినాశే బహవో దోషాః జీవన్ భద్రాణి పశ్యతి, బ్రతుకున్నవాడే భద్రాలు చూడగలడు. శుభం చూడాలంటే బ్రతకాలి. ఇవాళ అంత శూన్యంగా గోచరించింది, ఇంకా సమస్యలు పరిష్కారం కావనిపించింది, మరణించావు, అన్నీ పోయాయి, ఏం మిగిలే? అదే బ్రతికేమనుకో, ఇవాళ పరిష్కారం కాకపోయినా రేపో మాపో మళ్ళీ త్రోవ కనబడవచ్చు కదా. అందుకే బ్రతుకుంటే భద్రాలు చూడగలవు, నశిస్తే అన్నీ నశిస్తాయి. అందుకే తస్మాత్ ప్రాణాన్ ధరిష్యామి, అందుకనే ప్రాణాలను ధరించే ఉంటాను. ధ్రువో జీవిత సంగమః, బ్రతుకుంటే ఎప్పటికైనా కూడా కలుసుకోవచ్చు అని నిశ్చయించుకుని.